చిగురు, పెదాలు, నోటికి గాయమైనప్పుడు రక్తస్రావం ఉన్నప్పుడు మనం ఒక క్లీన్ క్లాత్ తీసుకుని ప్రెషర్ అప్లై చేసి రక్తస్రావాన్ని తగ్గించొచ్చు, స్టాప్ చేయొచ్చు. ఆ తర్వాత ఐస్ అందుబాటులో ఉంటే అది కూడా అప్లై చేయొచ్చు. ఎటువంటి వేడి పదార్థాలు అనేవి గాయం దగ్గర అప్లై చేయకూడదు. గాయాలు అయిన వెంటనే రక్తస్రావాన్ని కంట్రోల్ చేసిన తర్వాత ఇమీడియట్గా దగ్గరలో ఉన్న హాస్పిటల్కి కానీ దంత వైద్యుల దగ్గరికి కానీ పిల్లల్ని తీసుకెళ్లడం మంచిది. ఇలా తీసుకెళ్ళినప్పుడు గాయాలకు సంబంధించి ఒకవేళ X-rays ఏమైనా తీయాల్సి ఉన్నా, గాయం ఎటువంటి గాయం అనేది చెప్పడానికి, దాని ఇంటెన్సిటీ, అది తగ్గటానికి ఎన్ని రోజులు పడుతుంది అనేది మనం తెలుసుకోవడానికి వైద్యులు మనకి చాలా సహకరిస్తారు.